తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలతోని మోసాలతోని వచ్చిందట్లే వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. దాన్ని నడపడం కూడా అదే పద్ధతిలో నడుపుతూ ఉన్నారు. ఇవాళ ప్రత్యేకించి నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ, ఇవాళ పొద్దున ప్రధాన పత్రికల్లో వచ్చిన ప్రధాన శీర్షికలు పెట్టిన వార్తలు ఇంత దుర్మార్గంగా అంటే, శాసనసభలో జరిగిన చర్చ ఒకటి, ఆ తర్వాత వచ్చిన రాతలు ఒకటి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే పేరు అబద్ధానికి పర్యాయపదం అయ్యే పరిస్థితి వచ్చింది రాబోయే కాలంలో. రేవంత్ రెడ్డి అనే పేరు ఒక పదం, అబద్ధం అనే పదానికి పర్యాయ పదంగా వాడుకోవచ్చు ఇక తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజలు, తెలుగు ప్రజలు. అంత దుర్మార్గమైన, అంత చండాలమైన పరిస్థితి దిగజారినారు వీళ్ళు. నిన్న శాసనసభలో చర్చ జరిగే సందర్భంలో, అది గతంలో ఇప్పటికీ వెయ్యి సార్లు చర్చ జరిగినాయి. విద్యుత్తుకు సంబంధించి గతంలో మేము అధికారంలో ఉన్ననాడు కేంద్ర ప్రభుత్వం మా మెడపైన కత్తి పెట్టి మీరు వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించండి, రైతాంగానికి ఉరితాడు వెయ్యండి అని చెప్పి చెప్తా ఉన్నారు. నా మెడ తెగినా సరే నేను రైతులకు మీటర్లు పెట్టను అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పిండ్రు. అంతేకాదు ఆశలు చూపెట్టిండ్రు. ప్రతి సంవత్సరం హాఫ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం అదనంగా ఇస్తాం అని కూడా ఆశ పెట్టిండ్రు. అయినా మేము దాదాపు ముప్పై వేలు, ఇరవై ఐదు ముప్పై వేల కోట్ల రూపాయలు వదులుకోవడానికైనా సిద్ధపడ్డం తప్ప మేము రైతాంగానికి, వ్యవసాయానికి తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో మీటర్లు పెట్టము అని చెప్పి చెప్పిండు మా ముఖ్యమంత్రి గారు. మేము దానికి కట్టుబడి ఉన్నాము అని చెప్పి, ఆ రకంగా రైతాంగం కొరకు మేము కమిట్మెంట్తో ఉన్నాము అని చెప్పి మా శాసనసభ్యులు హరీష్ రావు గారు వారి బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. చెప్తున్న క్రమంలో ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని మీరు పెద్ద పోజులు కొడుతున్నారు, మీరేందో త్యాగం చేసినాం, మీరేందో పోరాటం చేసినాం మాట్లాడుతున్నారు, కానీ అది నిజం కాదు.
మీరు ఆల్రెడీ ఒప్పుకున్నారు. రెండు వేల పదిహేడులోనే మోడీ గారు కేసీఆర్ గారు ఇద్దరు కలిసి సంతకాలు మార్చుకున్నారు, సంతకాలు పెట్టుకున్నారు అని చెప్పి శాసనసభను రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు, ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేసిండు. ఒక కాగితాన్ని చదివి చూపెట్టిండు. వాస్తవానికి ఆనాటి విద్యుత్ శాఖ మంత్రిగా నా దృష్టిలో కూడా లేదు ఈ విషయం, ఈ కాగితం ఎక్కడిది అని చెప్పి దాన్ని తెప్పించుకొని చూసినాం. అది ఒక మోసపూరితమైన ప్రకటన, ఆయన చదివిన పేపర్ అబద్ధం, సభను ప్రజల్ని పక్కదారి పట్టించిండు ముఖ్యమంత్రి అనే విషయాన్ని మళ్ళీ సాయంత్రం రాత్రి అయిన తర్వాత క్లారిఫికేషన్లో మాకు అవకాశం ఇస్తే మళ్ళీ హరీష్ రావు గారు ఆ విషయాన్ని ప్రస్తావించారు. మీరు చెప్పింది అవాస్తవం, మీరు చూపించిన పేపర్ ఒకటి, మీరు చెప్పింది ఒకటి, మీరు చదివిన కండిషన్స్ ఉదయ పథకానికి సంబంధించినవి, కానీ ఓ కేంద్ర మంత్రి రాసిన ఉత్తరం అని చెప్పి రెండు చూపించాడు. చూపించిన తర్వాత కూడా చేసిన తప్పును ఒప్పుకునే సంస్కారం లేక మళ్ళీ అదే దబాయింపు ధోరణితోని మళ్ళీ అదరగొడుతూ నేను అనలేదు, నేను మీటర్లు అనలేదు, రైతుల మీటర్లు అనలేదు, నీకే చదువు రాదు అని ఇష్టం వచ్చినట్టు ఎదురుదాడి చేసి నువ్వే పక్కదారి పట్టించినావు సభనని చెప్పి మాట్లాడి నేను స్మార్ట్ మీటర్లే అన్నా అని చెప్పి మళ్ళొక అబద్ధం ఆడాడు.